Mega daughter నిహారికకు ఆమె మాజీ భర్త జొన్నలగడ్డ చైతన్య షాక్ ఇచ్చాడు. ఇంతకీ ఆ షాక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నాగబాబు కూతురు నిహారిక, ఆమె భర్త చైతన్య విడాకులు తీసుకున్న సంగతి మనకు తెలిసిందే. అయితే తాజాగా చైతన్య రెండో పెళ్లికి సిద్ధమయ్యాడు. అంతేకాదు, మరో షాకింగ్ విషయం ఏంటి అంటే చైతన్య ఓ హీరోయిన్ పెళ్లాడబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఎవరా హీరోయిన్? ఈ వార్తల్లో నిజమెంత? అది తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూసేయండి. మెగా ఫ్యామిలీలో వరుసగా రెండు విడాకులు చూసాం. ఇద్దరు మెగా ఫ్యామిలీ డాటర్లు తమ భర్తల నుంచి విడాకులు తీసుకున్నారు. అందులో మెగా బ్రదర్ నాగబాబు గారాల కూతురు నిహారిక కూడా ఉంది. పెళ్ళై ముచ్చటగా మూడేళ్లు కూడా గడవక ముందే మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు నిహారిక, చైతన్య. ఈ విషయంలో నిహారిక వైపే ఎక్కువ తప్పులు చూపించారు నెటిజన్లు. పెళ్లికి ముందు నిహారిక విషయంలో ఎటువంటి తప్పులు కానీ ఇబ్బందులు కానీ కనిపించలేదు. కానీ పెళ్లి తర్వాత నిహారిక విషయంలో జరిగిన కొన్ని సంఘటనలు, ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న ఫోటోలతో వెంటనే ఆమెపై ట్రోలింగ్ స్టార్ట్ అయింది. ఐపీఎస్ ఇంటికి కోడలుగా వెళ్ళిన నిహారిక ఇలా చేయడంపై చాలా రకాలుగా సోషల్ మీడియాలో అయితే వార్తలు వచ్చాయి. అయితే నిహారిక తన భర్తతో విడిపోయిన తరువాత తన విడాకుల గురించి కొన్ని పోస్ట్ పెడుతూ ఉండగా నిహారిక పెట్టే కొన్ని పోస్టులకు సోషల్ మీడియాలో కౌంటర్ ఇస్తూ వస్తున్నాడు చైతన్య. అయితే కొంతమంది మెగా ఫ్యాన్స్ మాత్రం వీరిద్దరూ కలుస్తారని అనుకున్నారు. కానీ చూడగా చూడగా ఇక ఆ ఛాన్స్ లేదని తెలుస్తుంది. నిహారికతో విడిపోయిన ఇంతకాలానికి చైతన్య ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తుంది. యంగ్ ఏజ్లోనే పెళ్లి చేసుకుని వెంటనే విడాకులు తీసుకున్నారు. దాంతో నిహారిక పెళ్లి గురించి ఆ మధ్య రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఆమె కూడా నా వయసు ఏమీ అయిపోలేదు, మంచి వ్యక్తి దొరికినప్పుడు పెళ్లి చేసుకుంటా అని కూడా క్లారిటీ ఇచ్చింది. అయితే ఈలోపే చైతన్య పెళ్లి చేసుకోబోతున్నట్లు మళ్ళీ వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం జొన్నలగడ్డ చైతన్య పెళ్లికి రెడీ అవుతున్నాడట. అయితే ఆ పెళ్లి కూతురు ఎవరో కాదు, నిహారిక ఫ్రెండ్ అని తెలుస్తుంది. అంతేకాదు, ఆమె ఒక యంగ్ హీరోయిన్ కూడా అనే టాక్ నడుస్తుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వార్తల్లో నిజం ఎంతుందో తెలియదు. కానీ చైతన్య పెళ్లి వార్త మాత్రం తెగ హల్చల్ చేస్తుంది. అయితే ఈ వార్తను మాత్రం మెగా ఫ్యాన్స్ కొట్టిపారేస్తున్నారు. అయితే ఇక నిహారిక విషయానికి వస్తే చైతన్యతో విడాకుల తర్వాత సినిమాల్లో బాగా యాక్టివ్ అయిపోయింది. పలు వెబ్ సిరీస్లు నిర్మిస్తూ నిర్మాతగానే కాకుండా పలు సినిమాల్లో హీరోయిన్గా కూడా చేస్తుంది. అయితే ఈమె సోషల్ మీడియాలో బిజీగా ఉంటూ లేటెస్ట్ ఫోటోలను కూడా షేర్ చేస్తూ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటుంది. అయితే ఈ బ్యూటీ కొన్నిసార్లు పెట్టే పోస్టులకు మాత్రం చైతన్య రియాక్ట్ అయ్యేవాడు తప్ప మరెక్కడా ఆయన కనిపించేవాడు కాదు. నిహారికతో విడాకులు, ఆమెతో మనస్పర్ధల వల్ల డిస్టర్బ్ అయిన చైతన్య కొన్నాళ్ళు ఒక ఆశ్రమంలో ఉన్నట్టు గతంలో అతను పెట్టిన పోస్ట్ వల్ల తెలుస్తుంది. మరి ఈ ఇబ్బందుల నుంచి కోలుకొని పెళ్లికి సిద్ధమైనట్టు సమాచారం. మరి ఈ వార్తల్లో నిజమెంతుందో తెలియాల్సి ఉంది. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.